Hi friends, welcome back to our channel S9 textiles అండి. మన guntur city market అయితే ఉంటుంది. షాప్ వచ్చేసరికి నెంబర్ 210. ఇక్కడ వచ్చేసరికి మీకు dresses collection, kurtis, 3 piece sets and saris collection కూడా అయితే ఉంటుంది. సో ఉమెన్స్ వేర్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారండి ఇక్కడ కలెక్షన్. ఇక్కడ వచ్చేసరికి మీకు ready to wear blouses collection కూడా అయితే ఉంటుంది. రెడీమేడ్ బ్లౌజెస్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అండి. అలాగే శారీస్ కూడా అయితే ఉంటాయి. శారీస్ కలెక్షన్ కూడా అయితే చూద్దాము. అండ్ అలాగే డ్రెస్సెస్ కూడా అయితే రెడీగా అయితే ఉన్నాయండి. ఇలా మీకు మగ్గం వర్క్స్ వచ్చిన వర్క్ బ్లౌజెస్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. చక్కగా 1 మీటర్ అయితే ఉంటుంది. హాఫ్ పట్టు Quality అయితే వస్తుందండి. పట్టు చీరలకి వాటికి యూస్ చేసుకునే హెవీ వర్క్స్ ఉన్న బ్లౌజెస్ కలెక్షన్, హెవీ వర్క్స్ కావాలన్నా సింపుల్ వర్క్స్ కావాలన్నా కూడా అయితే ఉంటాయి. సో టిష్యూ శారీస్ కానీ, క్యాటలాగ్ డిజైన్స్ కానీ, కలంకారీ డిజైన్స్ కానీ, స్టోన్ వర్క్ శారీ కలెక్షన్, అన్ని రకాల శారీస్. దట్టు మీకు బాక్స్ ఐటమ్ కూడా అవైలబిలిటీలో అయితే ఇస్తున్నారు. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. courier ఫెసిలిటీ కూడా అయితే ఉంటుంది. హాయ్ అండి,
హాయ్ అండి.
ఈరోజు కలెక్షన్?
సో ఈరోజు టాప్స్ నుంచి 3 piece set, 2 piece set కూడా చూద్దాము అండ్ గౌన్స్ కూడా చూద్దాము.
Okay
S9 textile నుంచి వీడియో. సో ఈరోజు ఓన్లీ డ్రెస్సెస్ కలెక్షన్ చూపిస్తాను. రెండో వీడియో వేరే వీడియోలో శారీస్ చూపిస్తాను.
Okay.
S9 textile city market, shop number వచ్చేసి 210. సో ఈరోజు అయితే డ్రెస్సెస్ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండ్ ఆఫర్ ప్రైస్ అయితే ఉంది మనకి. సో చూడండి, ఇదైతే ఇలా అయితే క్రష్ అయితే వస్తుంది, కొత్త మోడల్ అనమాట. సో ప్రైస్ అయితే 200 బిలోనే ఉంటుంది. సో ప్రైస్ అయితే మెన్షన్ చేయటం లేదు. 200 లోపు అయితే ఉంటుంది. 150 పై నుంచి 200 లోపు, 150 నుంచి 200 లోపు అయితే ఉంటుంది.
అంటే ఇప్పుడు మనకి అది హోల్సేల్ ప్రైజా?
హోల్సేల్ ప్రైసే, రీటైల్ అయితే కాదు.
ఓకే.
సో Quality అనేది నెంబర్ 1 అయితే వస్తుంది మీకు. సో ఇలా
ఇప్పుడు మరి courier ఎలా అండి? మరి సింగిల్ చేస్తారా, ఓన్లీ హోల్సేలా?
సింగిల్ కూడా చేస్తాను, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
సో ఎక్కువ అయితే హోల్సేలే అండి మ్యామ్. 5000 బిల్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ ఐటమ్ కూడా ఉంది. ఇది ఇప్పుడు శ్రావణ మాసం, ఆషాఢ మాసం వస్తున్నాయి కాబట్టి, సో ఆషాఢ మాసం అయితే అయిపోతుంది, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఆఫర్ అయితే పెట్టాము. సో ఇది చూడండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండ్ Quality అయితే నెంబర్ 1 ఉంటుంది మన దగ్గర, మన S9 textile నుంచి.
S9 textiles అండి. షాప్ నెంబర్ 210 అయితే వస్తుంది. guntur city market అయితే ఉంటుంది. ఈరోజు కుర్తీస్ అండ్ అలాగే మనకి 3 పీస్ సెట్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ అలాగే ఫ్రాక్స్ కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయొద్దు. మీకు ప్రైజెస్ వచ్చేసరికి పర్టికులర్గా చెప్పట్లేదు, బట్ ఏంటంటే రేంజ్ అనేది మాత్రం మెన్షన్ చేస్తున్నాము. హోల్సేల్ వాళ్ళకి ఇబ్బందిగా ఉండకూడదు కాబట్టి మీకోసం సింగిల్ కూడా కొరియర్ అయితే చేస్తామంటున్నారు. చక్కగా మీరు బుక్ చేసేసుకోవచ్చండి. ప్రైజెస్ కోసం మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించేసండి, వాళ్ళు ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తారు మెసేజ్ల్లో అయితే.
ఇది XXL size వరకు ఉంది. 150 నుంచి స్టార్టింగ్, 150 రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే మన దగ్గర ఉన్నాయి tops.
Okay.
So quality అంటే బ్రాండెడ్ కూడా వస్తాయి మన దగ్గర. చూడు, Quality అయితే నెంబర్ 1 Quality అయితే ఉంటుంది. చూసారు కదా, ఇలా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. అన్ని చూపించట్లేదు, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి వన్ బై వన్ కొన్నే చూపిస్తున్నాను. మీరు ఒకవేళ వీడియో కాల్లో నన్ను అడిగినా ఫొటోస్ సెండ్ చేసినా సరే నేను పిక్స్ అనేవి మీకు సెండ్ చేస్తాను. మీరు బుక్ చేసుకోవచ్చు. మేడం నాకు 170లో కావాలి, 180లో కావాలి టాప్స్ అని నాకు వాట్సాప్ చేస్తే నేను వాళ్ళకి పిక్స్ అనేవి సెండ్ చేస్తాను. ఆ రేపు సైజులు కూడా మీరు చెప్పొచ్చు నాకు. సో మరో వీడియో అయితే చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లాంగ్ గౌన్ మోడల్ అండి. ఇది వచ్చేసరికి లాంగ్ కుర్తీస్ అనమాట.
ఇది జైపూరి కాటన్ వస్తుంది.
అంబ్రెల్లా కుర్తీ అండి, జైపూరి కాటన్ వస్తుంది. ఒక పట్టు మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. దీనిలో కూడా సైజెస్ ఉన్నాయి, all sizes.
All size only 269,
Only 269.
269 రూపాయలు మాత్రమే. మీకు ఎక్కడా కూడా రాదు ఈ Quality వచ్చి. బయట ఇదైతే 500 ఎబోనే ఉంది, తక్కువైతే లేదు. సో మన S9 textile ఇది హోల్సేల్ ప్రైస్, ఓకేనా? ఇది హోల్సేల్, కనీసం హోల్సేల్ అంటే 2-3 టాప్స్ అయినా తీసుకోవాలి. ఓన్లీ సింగిల్ కొరియర్ చేయమంటే చెయ్యను, ఎందుకంటే ఈ ప్రైస్కి సింగిల్ అయితే కొరియర్ చేయను.
ఒక
కనీసం 3-4 టాప్స్ అయినా తీసుకుంటే అప్పుడు నేను కొరియర్ చేస్తాను ఇవి, ఓకేనా?
ఓకే.
సో ఇవి ఇందులోనే సేమ్ ఇలానే వస్తాయి. ఇవన్నీ కలర్స్ అనమాట.
ఇందులో వచ్చేసరికి మీకు సైజెస్ ఉన్నాయండి. సో కలర్ ఆప్షన్ కూడా అయితే ఉంది. సింగిల్ అయితే కొరియర్ లేదండి. ఎనీ 3 టాప్స్ 4 టాప్స్ అలా తీసుకోండి, చక్కగా కొరియర్ చేస్తారు. ప్రైస్ కూడా చెప్పారు కదా, ఓన్లీ 269 రూపీస్కే చక్కగా మంచి Quality.
M to XXL size అయితే ఉన్నాయి వీటిల్లో కూడాను.
ఓకే,
మీకు సైజ్ ఇష్యూ కూడా ఎక్కడ రాదు. అండ్ గేరా కూడా చాలా పెద్దగా అయితే ఉంది. ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎక్కడా రాదు. ఓన్లీ S9 చూడండి, గేరా కూడా చాలా పెద్దగా అయితే వచ్చింది.
పెద్ద గేరాతో బాగుంది. Quality కూడా చాలా బాగుందండి. మీకు ఇది కాటన్ Quality అయితే వస్తుంది. చక్కగా ఫ్లెక్సిబుల్ మెటీరియల్ కూడా, గొట్టపట్టీలు వేసిస్తున్నారు. ఈ నెక్ పార్ట్ మొత్తం కూడా సింపుల్ సీక్వెన్స్, క్లాసీ కలెక్షన్. ఇది same price 269 wholesale price.
Same 260 wholesale price.
Okay
కనీసం 3-4 టాప్స్ అయితే కొనాలి. సింగిల్ అయితే నేను ఇవ్వను.
okay.
ఇవైతే సింగిల్ అయితే ఇవ్వను. ఇవేంటంటే మనకి జైపూర్ బ్రాండెడ్ వస్తాయి ఇవి. Quality అయితే నెంబర్ 1 ఉంటుంది. కలర్ గ్యారంటీ కూడా ఉంటాయి ఇవి. ఇలా 4 ఉంటాయి అన్నమాట. ఇలా 4 తీసుకోవాలి. అది హోల్సేల్ రేట్ ఇప్పుడు నేను చెప్పింది. ఇలా 4 తీసుకుంటే, అందుకనే చెప్తున్నా, కనీసం మీరు 4 ఒకళ్ళే తీసుకుపోయినా కనీసం అదొకటి అదొకటి 4 తీసుకుని ఇచ్చేస్తాను.
ఏమైనా 4 తీసుకున్నా హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తారు.
హోల్సేల్ ప్రైస్కి ఇస్తాను.
Okay okay.
చక్క కాలేజ్ గర్ల్స్ కండి అదొకటి అదొకటి తీసుకోవచ్చు. ఎందుకంటే మీకు అన్ని కలర్స్ వేరు, దట్టు మీకు ప్యాటర్న్స్ వేరు వస్తున్నాయి. చక్క బాతిక్ డిజైన్ అండి నెక్స్ట్ ఐటమ్ అయితే వచ్చేసరికి. అండ్ Quality చెప్పారు కదా, జైపూర్ కాటన్ అండి, చాలా బాగుంది Quality వైజ్ మాత్రం. రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు ఇది. Simple silver thread work neck part కూడా వచ్చేసరికి. వావ్, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా మీకు అంబ్రెల్లాసే వస్తుంది. లాంగ్ లెంత్ కుర్తీ కలెక్షన్ అండి ఇదైతే వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్లో. all sizes available అండి మీకు. Only
M to XXL size అయితే ఉంటాయి. ఇంత తక్కువ ప్రైస్కి ఇది ఎక్కడా కూడా రాదు. ఈవెన్ ఇది బయట మార్కెట్లో కూడా షోరూమ్స్లో కూడా 700 750 అయితే ఉంది. ఓన్లీ మన S9 టెక్స్టైల్లోనే ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. చూడండి, మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి తీసుకొస్తాం కాబట్టి ఇంత తక్కువ ప్రైజెస్కి నేను కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాను. చాలా అంటే చాలా మూవింగ్ ఉంది ఐటమ్ అయితే ఇది, చాలా సేలింగ్ ఉంది మాకైతే. చూడండి, వీడియో పెట్టి పెట్టక ముందు ఇవి అయిపోతాయి ఎక్కువ. కలర్స్ అయితే ఇలా అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా కలర్స్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు పిక్స్ అనేవి సెండ్ చేస్తాను.
ఓకే, ఇలా జైపూరి కాటన్లో కావాలి మాకు, ఈ ప్రైస్లో కావాలి అనుకుంటే ఒకసారి మెసేజ్ అయితే చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఫర్ హోల్సేలర్స్కి అయితే ఇచ్చేస్తున్నారండి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 269 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
2 పీస్ సెట్లో చూద్దాం ఇప్పుడు. ఇవైతే 2 పీస్ సెట్. ఇది 3XL size. So 3XL size ఏంటంటే ప్యాంట్ ఇష్యూ వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఇదైతే అలా కాదు, మేము మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి ప్యాంట్ ఇష్యూ రాకుండా పెద్ద సైజ్ అయితే పెట్టిస్తున్నాం అనమాట. 3XLకి అండ్ XXL కూడా ప్యాంట్ అనేది మీకు పెద్ద సైజ్ అయితే వస్తుంది. చూడండి, చాలా బిగ్ సైజ్ అయితే ఉంది ప్యాంట్ వచ్చేసి. మీకు ఎక్కడా కూడా ప్రాబ్లం అనేది ఉండదు అనమాట. ఇది కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చూడండి, 2 పీస్ సెట్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇది 3XL size. So అలా మనకి M to 3XL size వరకు అయితే ఉన్నాయి. 3 4XL కూడా సరిపోతాయి ఇవి.
ఓకే, 3 మనకి వచ్చేసరికి M to 4XL వరకు 2 పీస్ సెట్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసరికి చక్క మనకి ఫిట్టింగ్ కూడా బాగుంటుంది, దట్టు మీకు కంఫర్టబుల్గా అయితే ఉంటుంది, మరీ ఎక్కువ స్ట్రెచబుల్ కాకుండా. సో అలా అనమాట. బట్ కాటన్ Quality అండి 2 పీస్ సెట్స్లో all sizes అవైలబుల్.
Quality అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి చాలా మూవింగ్ ఉన్న ఐటమ్ ఇది.
ఏ సెట్ కావాలంటే ఆ సెట్ అనేది మీరు ప్రిఫర్ చేయొచ్చు అండి. బట్ చెప్పాను కదా, సింగిల్ కొరియర్ అయితే లేదు. మీరు ఎనీ 3 డ్రెస్సెస్, I mean కుర్తీస్లో కానీ లేకపోతే ఇలా 2 పీస్ సెట్లో 3 పీస్ సెట్లో ఏవైనా కానీ చక్కగా 3-4 తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తుంది. ప్రజెంట్ ఇది ప్రైస్ ఎలా పడుతుంది?
ఇది 449 మేడం.
ఓకే, 449 రూపీస్ అండి. సింగిల్ సెట్ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తున్నాను. దట్టు మీకు హోల్సేల్ ప్రైస్ అండి 449 కాటన్లో వచ్చేసరికి.
ప్యూర్ కాటన్ వస్తుంది అండ్ బ్రాండెడ్ వస్తుంది. చూడండి, ఇదిగో ఇది వికీ బ్రాండెడ్. సో ఓన్లీ బ్రాండెడే S9లో సేలింగ్ ఉంటుంది. బ్రాండెడ్ మీకు హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాం. చూడండి, ఇలా వికీ బ్రాండెడ్ అనే వస్తే ప్రతి ఐటమ్ కూడా బ్రాండెడ్ ఉంటుంది. కలర్ గ్యారంటీ ఉంటుంది, ఎక్కడా కూడా కలర్ పోదు.
ఉందని ప్రతి ఒక్కటి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. 3, 4 XL వరకు అయితే ఉన్నాయి ఇవి. సో అప్పుడు ఇవ్వమ్మ.
449లో ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. సో స్కిప్ చేయొద్దు, మాక్సిమం అన్నీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా. మంచి లావెండర్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. Pure cotton 2 piece set only 449 rupees అండి. మీకు M, L, XL, XXL, 3XL, 4XL వరకు కూడా అయితే ఉన్నాయి. ప్రతి డిజైన్లో కూడా all sizes అనేది అవైలబిలిటీలో అయితే ఇస్తున్నారు. సో ఇలాగ మీకు కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది అండ్ డిజైన్ కూడా మీకు చేంజ్ ఉంటుంది. అన్నీ కూడా ఎల్బో స్లీవ్స్ అయితే ఉంటాయండి.
చూడండి, ఇది 4XL.
4XL.
చూడండి ఎంత big size వచ్చిందో.
Next one
ప్యాంట్ కూడా అంతే బిగ్ సైజ్ వస్తుంది.
diamond డిజైన్లో వచ్చింది.
అవటం కానీ ఏమీ లేదు మీకు. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్లు అయితే ఉన్నాయి అన్నమాట.
కాటన్ ఫ్యాబ్రిక్ కదా, షింక్ అవుతుంది అనుకుంటారేమో, షింక్ అయితే అవ్వదండి. నెక్స్ట్ వావ్, ఇది కూడా 4XL, 3XL but big సైజెస్లో వచ్చింది.
చూడండి, 3XL ఇది
మంచి yellow colour combination, classy design. ప్రతి దానికి మీరు అబ్జర్వ్ చేస్తే నెక్ పార్ట్కి వచ్చేసరికి ప్యాచ్ వర్క్, చిన్న బటన్స్ అనేది అటాచ్మెంట్ ఇస్తున్నారు. విత్ జిగ్జాగ్ డిజైన్లో బాటమ్ పార్ట్ వస్తుంది. కంప్లీట్ స్ట్రెచబుల్ అండి ఇది మీకు.
చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంది మీకు,
ఈ ఒక పార్ట్కి దీనికి మిర్రర్ వర్క్ వస్తుంది, మనకి ఫాయిల్ మిర్రర్ వర్క్ అనేది అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వన్ డిజైన్, ఏ డిజైన్ కా డిజైన్ అండి. మంచి క్లాసీ డిజైన్స్, మరీ డార్క్ షేడ్స్ లేవు, మరీ లైట్ షేడ్స్ లేవు, క్లాసీ కలర్స్ వచ్చేసినాయి. ఇది ఇంకా బాగుంది చక్కగా. Light brick red colour combination వచ్చింది, సూపర్ ఉంది.
చాలా బాగుంది.
ఇలాంటివి వేసుకుంటేనే మనకి అవుట్ఫిట్స్ అనేవి తెలిసిపోతాయండి.
చాలా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. కాలేజ్ పర్పస్ కానీ ఆఫీస్ పర్పస్ కూడా చాలా బాగుంది ఇది.
అవును, ఓన్లీ 449 అండి. చక్కగా సైడ్ స్లిట్ అయితే వస్తుంది. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసరికి మీకు మెంతి ఎల్లో స్టైల్ అయితే వస్తుందండి కలర్.
నెక్ కూడా బాగుంది. ఇది మిర్రర్ వచ్చింది, mirror work వచ్చింది.
Chips work, mirror work వచ్చింది ఇందులో. Simple and classy designs with bottom కూడా బాగుంది, స్ట్రైప్స్ బాటమ్ ఇచ్చేసారు. ప్యూర్ కాటన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నారు. నెక్ పార్ట్కి వచ్చేసరికి మీకు వర్క్.
సో చూసారు కదా, ఈరోజు 2 పీస్ సెట్లో ఇంకా చాలా అంటే చాలా డిజైన్స్ అండ్ మోడల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అండ్ బ్రాండెడే వస్తాయి మీకు. బ్రాండెడ్ ఓన్లీ 449కి ఎక్కడా కూడా దొరకదు. ఓన్లీ మన S9 టెక్స్టైల్లో మాత్రమే దొరుకుతాయి.
చూడండి, ఇది కూడా కలర్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మాకు ఇంకా డిజైన్స్ ఏమైనా కావాలి పిక్స్ పెట్టండి అని సెండ్ చేస్తే పిక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం మేము వాట్సాప్ లో. సో చూడండి, ఇప్పుడు వీటిలో ఏమైనా నచ్చినాయి మీకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినా కూడా మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. కొంతమంది సింగిల్ పీస్ కూడా చేయండి మేడం అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈ సింగిల్ పీస్ అనేది కొరియర్ కూడా చేస్తాము. సో ఇప్పుడు 3 పీస్ సెట్ చూద్దాం. చాలా అంటే చాలా తక్కువ రేట్లో 299కి 3 పీస్ సెట్ కూడా ఉంది. చూద్దాం అక్కడి నుంచి స్టార్టింగ్. సో అవి చూపిస్తాను ఇప్పుడు.
ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా మీకు కాటన్, అవును కాటనే వస్తుంది ఫ్యాబ్రిక్ పరంగా.
కాటనే వస్తుంది. అండ్ చున్నీ అయితే మనకి చాలా చక్కగా వచ్చారు. ఇది 3 పీస్ సెట్టే, కానీ దీని ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ, ఓన్లీ 299 రూపాయలు మాత్రమే. దీని 3 పీస్ సెట్ ఎక్కడా కూడా 300 రూపాయలకి మనకి ఎక్కడా మార్కెట్లో దొరకదు. కానీ మన S9 టెక్స్టైల్లో 300 నుంచి 3 పీస్ సెట్ అనేది స్టార్టింగ్ ప్రైస్ ఉంది. సో 300 నుంచి ఇంకా తర్వాత 1 by 1 చూపిస్తాను. ఇందులో కలర్స్ ఏమన్నా మాకు 300 3 పీస్ సెట్ ఏమైనా కలర్స్ పెట్టండి అని చెప్తే నేను కలర్స్ అనేవి పెడతాను. సో ఇప్పుడైతే సింగిలే చూపిస్తున్నాను, తర్వాత నెక్స్ట్ చూపిస్తాను 3 పీస్లోనే.
నెక్స్ట్ ఇక్కడ నుంచి కాస్ట్ అనేది మీకు చేంజ్ అవుతుందండి. 3 పీస్ సెట్స్లోనే మనకి నైరా కట్ వస్తుంది విత్ లెనిన్ రేయాన్ మిక్స్డ్ క్వాలిటీలో మీకు ప్రింటెడ్ వస్తుందండి మోడల్.
నైరా కట్
ఈ యొక్క పార్ట్ వచ్చేసరికి వైట్ కలర్ థ్రెడ్ అండ్ అలాగే సన్న చిప్స్ వర్క్ అయితే ఇస్తున్నారు సీక్వెన్స్ డిజైన్ లాగా విత్ మనకి
జిమ్మిస్ శారీస్ ఉన్నాయి కదా, సో ఆ టైప్లో దుప్పట్టా అనమాట అది.
ఓకే విత్ మనకి బాటమ్ సేమ్ ప్యాటర్న్తో బాటమ్ పార్ట్ అయితే ఇస్తున్నారు. ఇది ఎంత అండి?
599 మేడం.
ఓకే, 599.
అండ్ Quality అనేది మీకు నెంబర్ 1 వస్తుంది. ఇది XXL size, M to XXL సైజులు అయితే ఉన్నాయి దీనిలో కూడా మనకి. సో ఇందులో ఏంటంటే ఇలా సెట్ వైజ్ వస్తాయి అనమాట. 4 మనకి. సో ఇది ఒక కలర్
XXLలోనే 4 డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది.
4 వస్తుంది, పిస్తా కలర్ అనమాట.
సెట్ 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 కావాలని తీసుకోవచ్చు, మనం సింగిల్ అయినా తీసుకోవచ్చు.
ఇది సెట్ వైజ్ మాక్సిమం సెట్ వైజ్ తీసుకుంటారు. సో హోల్సేల్ రేటు కాబట్టి చాలా తక్కువ ప్రైస్. ఇది మార్కెట్లో అయితే మనకి 800 వరకు అయితే ఉంది ఈ క్వాలిటీలో. ఇది బ్రాండెడ్ అనమాట. మన దగ్గర బ్రాండెడే వస్తాయి, ఆల్మోస్ట్ అన్ని బ్రాండెడే ఉంటాయి. సో ఇందులో కలర్స్ అయితే ఇలా అయితే వస్తాయి. సో రీసేల్ చేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా తక్కువ, చాలా బెనిఫిట్ ఉంటుంది దీంట్లో. రీసేల్ చేసుకునే వాళ్ళకి ఈజీగా మీరు 750 కూడా అమ్ముకోవచ్చు ఇవి రీసేల్ చేసుకోవడానికి. హోల్సేల్ ప్రైస్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్ చెప్పాను మనం, ఓన్లీ 599 మాత్రమే. సో నెక్స్ట్ మోడల్ అయితే చూద్దాం.
599లోనే చాలా 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే ఉందండి. ఇది వచ్చేసరికి కూడా మీకు లెనిన్ మిక్స్డ్ అయితే వస్తుంది. లెనిన్ రేయాన్ మిక్స్డ్ క్వాలిటీలో విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది. నెక్ పార్ట్కి కానీ all over thread work, side slit వస్తుందండి with elbow sleeves and dupatta కూడా చక్క double shade dupatta with contrast bottom వస్తుంది, స్ట్రెచబుల్.
సో ఇలా అయితే బండిల్ వస్తుంది. సో కలర్స్ అయితే ఇలా అయితే ఉంటాయి అన్నమాట. So one piece అయితే ఓపెన్ చేశాను, ఇదిగో చూడండి ఇలా అయితే కలర్స్ అయితే ఉంటాయి.
4 colour chart.
గ్రే కలర్ ఉంది, పింక్ ఉంది, గ్రీన్ అండ్ చూడండి సీ గ్రీన్ ఏదో అంటారు కదా, ఇది అది
అవును, sea green colour combination. 4 piece catalogue set అండి.
ఇది ఉంది క్యాట్లాగ్ అది.
ఓన్లీ 599 మాత్రమే.
నెక్స్ట్ 3 పీస్ సెట్లో అండి. ఇది వచ్చరికి మీకు కాటన్ Quality వస్తుంది. నెక్ డిఫరెంట్గా ఉంది, మీరు అబ్జర్వ్ చేస్తే చక్కగా వీ నెక్ ప్యాచ్ వర్క్ అయితే వస్తుందండి. విత్ మనకి బాటమ్ అండ్ అలాగే beautiful dupatta. 3 piece set super ఉంది కదా. దీనిలో వచ్చరికి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఎక్సెల్ సైజ్లో ఉంటుంది. 42 మెజర్మెంట్ అయితే వస్తుందండి. 3 డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఇస్తున్నారు. ఓన్లీ 599 అండి. సింగిల్ పీస్ ప్రైస్ అయితే వచ్చేసరికి షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. విత్ మనకి నైరా కట్ అయితే వస్తుంది. చక్కగా సమోసా లేస్ టైప్ అటాచ్మెంట్ అయితే ఇస్తున్నారు విత్ ఎల్బో స్లీవ్స్తో.
Georgette
Okay, georgette dupatta and with contrast bottom, patch work కూడా అయితే ఉంటుంది. ఇది కూడా మీకు కాటన్ Quality అయితే వస్తుందండి. దీనిలో కూడా మీకు sizes M to XXL.
M to double XL, M to double XL size.
ఇది కూడా 599 పడుతుంది. వావ్, నెక్స్ట్ వచ్చేసరికి beautiful umbrella type బాగుంది.
Umbrella type, స్మాల్ సైజ్ ఇది S.
Okay, olive green colour combination అండి. కొంచెం యాపిల్ గ్రీన్ అనుకోవచ్చు. ఇది వచ్చేసరికి పిస్తా గ్రీనా, కలర్ షేడ్ చాలా డిఫరెంట్గా ఉంది, బట్ చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అండి.
పిస్తా green. అవును,
సూపర్ ఉంది.
డీసెంట్ లుక్ ఉంటుంది ఇది కనుక వేసుకుంటే చాలా.
దుపట్టాకు కూడా బాగా ఇచ్చారు లేస్ వర్క్ దీనికి.
అవును, చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవండి. ఓన్లీ S9 టెక్స్టైల్లో మాత్రమే ఇంత తక్కువ ప్రైస్కి అనేది దొరుకుతుంది. అంటే హోల్సేల్ ప్రైస్ అనమాట అది.
అవును,
సో నెక్స్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. రాణి కలర్ ఇది. ఇది కూడా ఫ్రాక్ టైప్ మోడల్ అనమాట. నెక్ ఇచ్చాడు దీనికి, దుప్పట్టా కూడా ఫ్యాన్సీ దుప్పట్టా ఇచ్చాడు. చాలా బాగుంది ఇది. పార్టీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు, అంత బాగుంది.
బాటమ్కి కూడా బార్డర్కి వర్క్ ఇచ్చేసారు.
42 సైజ్ ఇది. సో అట్లానే దానిలో కలర్స్ అనేవి వస్తాయి. ప్రతి అన్నీ ఓపెన్ చేసి చూపించలేను, వీడియో లెందీ అయిపోతుంది. సో అందుకని కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది, ఎం సైజు. ఇవేంటంటే క్యాట్లాగ్ సింగిల్ సింగిల్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపించేవి
మీడియం సైజ్ అంటే మీడియం సైజే వచ్చిద్దా?
మీడియం సైజే వస్తుంది.
ఓకే ఓకే,
అందుకని ఇందులో నేను ఓన్లీ సైజ్ అనేది చెప్తున్నా. అందుకని దీంట్లో M to XXL అని చెప్పకుండా ఓన్లీ సైజ్ మెన్షన్ చేస్తున్నాను వీటికి మాత్రం.
ఆహా,
సో ఇవేంటంటే మాకు సింగిల్ ఇస్తాడు, కొరియర్ క్యాట్లాగ్ మాత్రం ఇస్తారు.
ఓకే
కావాలంటే నెక్స్ట్ బండిల్ పంపిస్తారు. సో ఇవి క్యాట్లాగ్ మాత్రమే వచ్చాయి, శాంపిల్ పంపిస్తారు.
ఓకే, అంటే శాంపుల్ పీసెస్ వరకు ముందు పంపిస్తారు.
సో ఇవి ఓకే అంటే మనకి నెక్స్ట్ బండిల్ వస్తాయి అన్నమాట.
బాగుంది మీడియం సైజులో.
చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి కూడా Quality వచ్చేసి. సో ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. మీరు కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, నేను కలర్స్ అనేవి మీకు సెండ్ చేస్తాను. ఓన్లీ శాంపిల్ కాబట్టి ఒక 3 మాత్రమే చూపించాను. సో 3 పీస్ సెట్లో ఇంకా వేరే డిజైన్ అయితే చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు 3 పీస్ సెట్స్లోనే షరారా స్టైల్ అయితే చూపిస్తున్నానండి. అంటే మనకి షార్ట్ అంబ్రెల్లా లాగైతే వస్తుంది. టాప్ పార్ట్ అయితే వచ్చేసరికి విత్ బాటమ్ షరారా బాటమ్ అయితే ఇచ్చేస్తున్నారు. చక్క free size M to XXL with rayon fabric అండి, ప్రింటెడ్ మోడల్.
M to XXL ఉన్నాయి సైజులు.
అండ్ అలాగే మనకి లేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు బార్డర్ పార్ట్స్కి. విత్ దుపట్టా కూడా మీకు సేమ్ కాంబినేషన్ అయితే వస్తుంది.
ఇది ప్రైస్ అనేది చేంజ్ అవుతుందండి. దీనిలో కూడా మీకు డిఫరెంట్ చార్ట్ అయితే ఉంది. డిఫరెంట్ చార్ట్ కూడా చూద్దాము.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 449 మాత్రమే, 449 రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్కి షరారా గరారా మనకి ఎక్కడ మార్కెట్లో దొరకవు. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ మాత్రమే. ఇది రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఇది మార్కెట్లో అయితే 600 700 వరకు ఉన్నాయి ఇవి. సో మన S9 టెక్స్టైల్లో మాత్రం ఎంత తక్కువ చూడండి. కింద గేరా కూడా షరారాకి ఎక్కువ ఇచ్చాడు, చాలా బాగుంది. సో కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి ఉన్నాయి మనకి దీంట్లో. సో ఇట్లా ఓన్లీ 449 మాత్రమే.
ఓన్లీ 449.
ఇది ఒకటి డిజైన్ చేంజ్ అవుతుంది. ఇక్కడ నెక్ దగ్గర డిజైన్ ఏంటంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ చూపించింది మెరూన్ డిజైన్ వేరే, ఇది వేరే, మళ్ళీ ఇది వేరే అనమాట. సో ఇలా డిజైన్ అనేవి చేంజ్ అవుతుంది. నేను ఒక బండిల్ కూడా చూపిస్తాను దీనికి. కలర్స్ అయితే ఇలా కలర్స్ అనేవి, ఇది గ్రే కలరు. సో కలర్స్ అనేవి మనకి ఇలా చేంజ్ అవుతుంది. కాఫీ పొడి కలర్ ఉంది, నావీ బ్లూ ఉంది, ఇది bundle ఇలా బండిల్ ఉంది.
So colours different patterns.
డిజైన్ చేంజ్ అవుతుంటే కలర్స్ చేంజ్ అవుతాయి అనమాట మనకి. సో ఇలా ఉన్నాయి, అందుకనే ఒక్కొక్కటి చూపించాను. ఇది ఇలా బండిల్ అయితే వస్తుంది. బండిల్ తీసుకుంటే అంత ప్రైస్, మినిమం 4 అయినా తీసుకోండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది మీకు. ఇంత ఇది ఆఫర్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్. మామూలుగా అయితే నేను సింగిల్ పీస్ ఇది 700 నేను సేల్ చేస్తాను రీటైల్కి. ఇది హోల్సేల్ ప్రైస్ అండి, మళ్ళీ చెప్తున్నాను. సో మీరు మినిమం 4 పీసెస్ అయినా తీసుకోండి. అదొక కలర్, అదొక కలర్, అదొక డిజైన్లో మీకు 4 కావాలన్నా మేము సెట్ చేసేసి ఇస్తామన్నమాట. ఇవి ఇట్లా వస్తుంది. ఇదిగో క్యాట్లాగ్ చూపిస్తాను ఒకసారి.
ఒకసారి పిక్ కూడా అయితే చూపిస్తానండి, వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అనేది. సో పిక్ అయితే చూస్తున్నారు కదా, మనం వేసుకుంటే సేమ్ అవుట్ఫిట్ ఎలా ఉంటుందండి. 3 పీస్ సెట్లో షరారా మోడల్, మంచి బ్రైట్ కలర్ చాయిస్ విత్ మనకి ప్రింటెడ్ నెక్ పార్ట్ మొత్తం కూడా మీకు చేంజ్ అవుతుందండి. ప్రతి డ్రెస్కి కలర్ చేంజ్ అవుతుంది, ఆటోమేటిక్గా మీకు వర్క్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ దీనిలో సైజెస్ ఏంటండి?
M to XXL ఉన్నాయి దీనికి.
M to XXL sizes ఉన్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, హెవీ ర్యాన్ Quality వస్తుంది ఇది.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. సో మన S9 టెక్స్టైల్లో మీరు నాకు వాట్సాప్ చేస్తే పిక్స్ అనేవి నేను సెండ్ చేస్తాను. సో మీరు బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అంటే కొరియర్ చేస్తాను. సింగిల్ పీస్కి ఏంటంటే మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. ఒకవేళ ఒక పీసే కావాలి, మేము 4 కొనుక్కోలేమని అంటే వాళ్ళకి మాత్రం 30 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది. వాళ్ళకి కొరియర్ అయితే చేస్తా, షిప్పింగ్ ఛార్జెస్ వేరే ఉంటాయి. సింగిల్ పీస్కి అది కాక మళ్ళీ 30 రూపీస్ ఎక్స్ట్రా అయితే
హోల్సేల్కి ఒక ప్రైజ్, రీటైల్కి ఒక ప్రైస్ అయితే ఉంటుందండి.
ఉంటుంది.
జస్ట్ ఒక 30 రూపీస్ వేరియేషన్లో ఇచ్చేస్తున్నారు అయితే.
3 పీస్లోనే మరో డిజైన్, మరో మోడల్ అయితే వచ్చింది మనకు, కొత్తగా వచ్చింది అనమాట ఈ మోడల్.
సో కింద ఏంటంటే మనకి ప్లాజోలో వచ్చేసి అయిపోయినది, ఓల్డ్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ లెహంగా టైప్లో వస్తుంది అనమాట కింద మిడ్డీ టైప్లో.
అచ్చా, ఓకే.
సో ఇది కింద మనకి ఫ్రీగా ఉంటుంది అనమాట, ఇట్లా మిడ్డీ టైప్లో వస్తుంది, skirt model.
Skirt model, skirt model with heavy work.
So with computer work ఉంది దీనిపైన. సో చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా సైజులు అయితే మనకు ఉన్నాయి, M to XXL size అయితే ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చి కూడా మనకి నెంబర్ 1 Quality అయితే ఉంది. సో దుప్పట్టా కూడా మనకి జార్జెట్ ఇచ్చాడు అనమాట.
Wow,
so shibori pattern లో ఉంది ఇది. సో మనకి క్యాట్లాగ్ కూడా ఒకసారి చూపిస్తాను నేను, మీకు క్యాట్లాగ్ అర్థమవుతుంది.
Quality చాలా స్మూత్గా ఉందండి. ఏం Quality అండి, Quality కొంచెం రేర్.
ఇది రియాన్ కూడా కాదు మేడం, చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది మనకి, ఎందుకంటే రబ్బర్ క్లాత్ లా ఉందన్నమాట. సో మనం ఎలా అన్నా యూజ్ చేయొచ్చు, మనకి ఏం కాదు, ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. సో దీనిలో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి, ఇలా కలర్స్ అనేవి వస్తాయి కింద
అన్ని లైట్ కలర్ చాటేనండి.
light colours, only light colours.
Light pista green, light golden, light peach colour, light pink, అన్ని సపోటా కలర్ కాంబినేషన్స్, అన్ని light colour chart. 6 piece set చక్క సెట్ వైజ్ తీసుకోవచ్చు హోల్సేల్ వాళ్ళకి. బాగుంటుంది, మోడల్ బాగుంది.
Daily యూజ్కి బాగుంది, డైలీ యూజ్కి బాగుంది, చాలా అంటే చాలా డైలీ యూజ్కి, కాలేజ్ పర్పస్ కానీ అట్లా బాగుంది. అఫీషియల్ లుక్ అయితే ఉంది, లైట్ కలర్. సో మీరు క్యాట్లాగ్ కూడా ఒకసారి చూసారు కదా, మీకు దీని ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్ అనమాట. నేను 469 రూపాయలు మాత్రమే, 470 రూపాయలు, 69 అంటే 470 రూపాయలు. ఇందుకు మీకు ఎక్కడా కూడా రాదు. మీరు ప్రైస్ వింటే చాలా షాకింగ్ ప్రైస్ అనమాట. అంత తక్కువ ప్రైస్కి మన S9 టెక్స్టైల్లో దొరుకుతున్నాయి. అన్ని హోల్సేల్ ప్రైజెస్లే, అన్ని ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. 5000 ఏవో బిల్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ కూడా ఉంది, ఒక డ్రెస్ గిఫ్ట్ ఇస్తాను, party wear dress gift. So చూడండి, ఈ రోజు వీడియో అయితే ఇదండి. ఈ రోజు ఈ కలెక్షన్ అయితే చూసాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.